యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తిరుప్పావైలోని ఇరవై రెండవ పాశురాన్ని మనం అధ్యయనం చేసుకుంటున్నాం. ముందుగా గోదా ప్రార్థన. త్వత్ప్రేయశ్రవణయో అమృతాయమానాం తుల్యాం త్వదీయమణినూపురసింజితానాం గోదే త్వమేవ జనని త్వదభీష్టనార్హాం వాచం ప్రసన్న మధురాం మమ సంవిధేయా. ఇంతకుముందు పాశురంలో చివరిలో మనకి గోదాదేవి మన అహంకారాన్ని వదిలి పరమాత్మని ఆశ్రయించాలనేటువంటి విషయం తెలియచేసిందే. ఈ పాశురంలో మరింత ముందుకు తీసుకుని వెళ్తూ అహంకారం అనేటువంటిది మనల్ని ఏ విధంగా భ్రష్టుల్ని చేసి భగవంతుడి నుంచి దూరం చేస్తున్నదో తెలియచేస్తూ చెప్తోంది. అంగన్ మాంజాలత్తరశర్ అభిమాన భంగమాయ్వందు నిన్ పళిక్కటిల్ కీళే శంగమిరుப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கினி வாய்ச்செய்த தாமரை பூப்போலே செங்கண் சிரிச்சிறிதே எமேல் விழியாவோ திங்களும் ஆதித்தியனமெழுந்தார் போல் அங்கணிரண்டுங்கொண்டு எங்கள் மேல் நொக்குதியேல் எங்களியே எங்களி மேல் చావమిళిందు ఏలోర్ ఎంబావాయ్. మనలో ఎప్పుడైతే ఈ అహంకారం తగ్గుతుందో అప్పుడు స్వాతంత్ర బుద్ధి తగ్గిపోయి పరమాత్మకు మనము పరతంత్రులము అనేటువంటి విషయం అవగతమవుతుంది. అలాంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడైన విభీషణుడికే శరణాగతి అనేటువంటిది వెమ్మ దాని యొక్క అది తొందరగా సిద్ధించిందనమాట ఆయనకి. ఇంకా ఎవరికీ కూడాను అంత ఉత్తమోత్తమైనటువంటి స్థితి రాల. అన్ని శరణాగతుల్లో విశిష్టమైనటువంటిది విభీషణ శరణాగతి. పరిత్యక్తామయాలంకా త్యక్త్వా పుత్రాంస్య దారాంస్య భగవద్గతం మే రాజ్యం చ జీవితం చ ధనాని చ అంటాడు. ఈ విధంగా నేను సర్వస్వము వదులుకొని నిన్ను శరణు వేడానయ్యా అని చెప్పటమే మనం భగవానుడి పట్ల చేయదగినటువంటి గొప్ప పని. మరి ఈ విధంగా ఈనాడు మొట్టమొదట మనకి తల్లి ఏమని తెలియచేస్తోంది? అహంకారాన్ని తగ్గించుకోవాలి. అంగన్ మాంజాలత్తర్ అరషర్ అభిమాన భంగమాయ్ వందు. ఈ సుందరమైనటువంటి విశాలమైనటువంటి భూభాగాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులందరూ కూడా అహంకార శూన్యులై వచ్చి నీ యొక్క మంచము కింద గుంపులు గుంపులుగా ఉన్నారయ్యా, అదే విధంగా మేము వచ్చాము ఇక్కడికి అని చెప్పి వర్ణన చేస్తోంది తల్లి. ఎందుకని ముఖ్యంగా రాజుల గురించి అలా చెప్పాలి అని అంటే, రాజులకే ఎక్కువ రాజ్యాధికారం మీద మనస్సు ఉంటుందట. వాళ్ళల్లో ఎక్కువ ఈ స్వామిత్వం పెరిగిపోయి నేను, నా రాజ్యం, నా ప్రజలు, నా భూమి అనేటువంటి అహంకారం ఉంటుంది అని చెప్పి నమ్మాళ్వారు లాంటి మహానుభావులు అంటున్నారు. రాజ్యం నామ మహావ్యాధి అచికిత్స్యో వినాశన అంటాడు. ఈ రాజ్యం అనేది ఎంత గొప్ప వ్యాధి అంటే దీనికి ఎలాంటి మందులు కూడా లేవుట, ఏనాడు ఇది నాశనం అయ్యేటువంటి గుణం కూడా కాదు అని అంటాడు. ఆ అహంకారాన్ని తగ్గించుకోవాలి మనం. తగ్గించుకున్నప్పుడు పరమాత్మ దరికి మనం చేరతాము. మహానుభావుడైనటువంటి పోతన గారు చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండంట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాధనేలా అని చెప్పి. నేనేదో గొప్ప కావ్యం రాసేస్తున్నానని చెప్పి ఆయన గర్వించాడా? లేదే. నాకు చెప్తున్నది శ్రీరామచంద్రుడు, ఆయన ఆ స్వామి చెప్తుంటే నేను రాస్తున్నాను, ఆయన యొక్క కథను నేను రాసుకుంటున్నానని చెప్పి చెప్పాడే తప్ప తాను గొప్పవాణ్ణని చెప్పి అనలా. ఎప్పుడైతే ఈ అహంకారం పెరుగుతుందో ఆ అహంకారం పెరగటం వల్లే కదా ఈ రాక్షసులందరూ కూడాను నాశనమైపోయారు. దానవ గర్వ నిర్దళన దాశరథీ కరుణాపయోనిధి అంటాడే, దానవుల యొక్క గర్వాన్ని అణిచినటువంటి వాడు అని చెప్పి. కనుక మనం ఏ విధంగా చూసినా గర్వం అనేటువంటిదే మనకి సర్వం నాశనం చేసేది. శంకర భగవత్పాదుల వారు ఏం చెప్తున్నారు? మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం మాయామయం అధికలం బుద్ధ్వా బ్రహ్మపదత్వం ప్రవిశ విదిత్వా అంటాడు. ఇది ఈ జన్మ నేను ఏదో గొప్పవాణ్ణి అనేటువంటి భావని నువ్వు ముందు వదిలేసేయి. ఏ విధంగా ఉండాలి నువ్వు అంటే నళినీదళగత జలమతి తరళం తద్వజ్జీవిత మతిశయ చపలం విద్ధివ్యాధ్య విమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం అంటాడు ఆయన. అయ్యా, ఎప్పటిదాకా నీలో ఈ విధమైనటువంటి అభిమానం అనేటువంటిది ఉంటుందో నువ్వు ఈ సంసారంలో పడిపోయి ఉంటావు. అందుకని ఏం చెయ్యాలి? తామరాకు మీద ఏ విధంగా నీటి బొట్టు ఉండి ముత్యంలాగా మెరుస్తుంటుంది కానీ దానికి అంటుకోకుండా ఉంటుందో నువ్వు అలా ఈ జీవితాన్ని గడుపు అని చెప్పి భజగోవింద శ్లోకాల్లో మనకి స్వామి అద్భుతంగా వర్ణన చేసి చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే నేను గొప్పవాణ్ణి అని అనుకుంటావు, ఈశ్వరోహం అహం భోగి అనేటువంటి అభిమానం ఉన్నప్పుడు ఎప్పుడు కూడాను నువ్వు భగవంతుణ్ణి పొందలేవు అనే విషయాన్ని మనకు తెలియచేస్తూ, దీనికి సందర్భంగా మనం బాగా గుర్తుంచుకోవలసినటువంటి ఘట్టం శ్రీమద్ భాగవతంలో ఆ ఏనుగుని ఉద్ధరించటం కోసము స్వామి దిగి వచ్చినటువంటి సంఘటన కనుక మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నామంటే మనకి అర్థమవుతుంది మనిషిలో అహంకారం ఎంత పాతుకుపోయింది అనేటువంటి విషయం. గజేంద్ర మోక్షం ఘట్టం తెలియనటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు. ఎవరు ఆ గజేంద్రుడు? ఒక గంధర్వుడు, విపరీతమైనటువంటి అహంకారంలో ఉన్నటువంటి వాడు. పోయాడు ఆమెన సరస్వతి దగ్గరికి, నేను గొప్ప బలవంతుణ్ణి, నన్ను నేను రక్షించుకోగలను అనేటువంటి ఉద్దేశ్యం ఉన్నటువంటి వాడు. అలయక సొలయక వేసట నొలయక కరి మకరితోడను ఉద్దండత రాత్రుల్ సంధ్యలు దివసంబులు సల్పెను పోరు ఒక్క వెయ్యి సంవత్సరములంటాడు. వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం చేసినా కూడాను తనల్ని తాను రక్షించుకోగలను అని అనుకున్నాడే కానీ అప్పటిదాకా కూడాను అతను ఆ అహంకారాన్ని నుంచి దూరం కాలేదు. వెయ్యి సంవత్సరాలైన తర్వాత నెమ్మదిగా కొద్దిగా సందేహం కలిగింది. అంటే ఈ అహంకారం ఎంతగా మనిషిని పట్టి పీడిస్తుంటుందో చూడండి. అప్పటికి గుర్తొచ్చింది, ఒరే ఒరే ఈ ప్రపంచానికి మూలమైనటువంటి వాడు ఎవడో ఉంటాడు కదా అని అనుకోని అప్పుడు ప్రార్థన చేయటం మొదలెట్టాడు. ఎవని చేజనించు జగమెవ్వని లోపల నుండు లినమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుండెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వముదానయైన వాడెవ్వడు వాని నాత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. ఈ ప్రపంచానికి మూల కారణమైనటువంటి వాడెవడో వాణ్ణి నేను శరణు వేడుతున్నాను అన్నాడే కానీ అప్పటికీ పూర్తిగా అహంకారం నాశనం కాలేదు. అందుకే పరమాత్మ మీద మళ్ళా సందేహం వచ్చింది. ఏమని? అసలు నిజంగా ఉన్నాడా లేడా అనేటువంటి సందేహం. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనెడు వాడు కలడో లేడో. ఇది అనుమానం. మనకెప్పుడు కూడాను దేవుణ్ణి ప్రార్థన చేస్తాం చేస్తాం అంటామే కానివ్వండి, నిమిషానికి ఒకసారి మళ్ళీ మనసులో అనుమానం ఉంటూనే ఉంటుంది మనకి. నిజంగా దేవుడున్నాడా, ఉంటే నాకు ఈ కష్టాలు వస్తాయా? ప్రతి నిమిషం మనము ఈ విధమైనటువంటి అనుమానంతో కొట్టుమిట్టాడులాడుతూనే ఉంటాం. మన మనస్సుకి సర్వ సంపూర్ణమైన ప్రతీకయే ఆ గజేంద్రుడు, ఇంకెవడూ కాదు గజేంద్రుడు అంటే. మనకుండేటువంటి భావాలే అతనిలో ఉంటాయి. మనము అహంకార పీడితులమే. మన మనస్సులో కూడాను ఈ అహంకారం అలాగా పాతుకుపోయి ఉన్నది. ఈ పాతుకుపోయినటువంటి అహంకారాన్ని సంపూర్ణంగా పెకలించగలిగిన నాడు ఆ భగవంతుడు మనకి కనపడతాడు. ఎప్పుడు కనపడ్డాడు ఈ గజేంద్రుడికి? ఎప్పుడైతే ఆయన సంపూర్ణంగా ఇక నాకు నా శరీరాన్ని నేను కాపాడుకోలేను అని అనుకున్నాడో, లావుక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువుండసెన్ శమంబయడిన్. నీ తప్పని తప్పరం బెరుంగ మన్నింపదగుందిను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని ప్రార్థన చేశాడు చూడండి. అప్పుడు స్వామి విన్నాడు మన ప్రార్థన. ఎందుకని? సంపూర్ణంగా మనం శరణాగతి చేయగలిగినప్పుడే భగవంతుడు మన మాట వింటాడు. ఎప్పుడైతే ఈ విధంగా సంపూర్ణంగా ఇతను శరణు వేడాడో అప్పుడు ఆ స్వామి అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబునాపల మందారవనాంతరామృత సరః ప్రాతేందు కాంతోపలోజ్వల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయాలించి సంభ్రంభియై. ఒక్కసారి స్వామి కనుక మనం అన్నటువంటి మాట వినపడిందంటే ఒక్క నిమిషం కూడా ఆయన ఆగడండి. వెమ్మటే ఎంత వేగంగా స్వామి పరిగెత్తుకుంటూ వచ్చాడో చూశారా? సిరికింజెప్పడు శంఖ చక్రయుగము చేదోయి సంధింపడే పరివారముంజీరడు అభ్రగపతిన్ మన్నింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చెలాంచేలమైనను విడడు గజ ప్రాణవనోత్సాహి అయి. ఎంత వేగంగా స్వామి పరిగెత్తుకొచ్చాడో, ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నాడో చూడండి. ఎవ్వరికి తన భార్యకి చెప్పలేదు, వెనక పరిగెత్తుకొస్తున్నటువంటి గరుడిని ఆప వినలేదు, పరిగెత్తుకొస్తున్నటువంటి దేవతల్ని పట్టించుకోలేదు, శంఖం తీసుకోలే, చక్రం తీసుకోలే, ఏమీ లేకుండా అలా పరుగు పరుగున వచ్చేశాడు స్వామి. ఎప్పుడు వస్తాడయ్యా అంటే నీలో అహంకారం నాశనమైనప్పుడు వస్తాడు. ఆ అహంకారం నాశనం అయ్యేదాకా ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు వీళ్ళలో అహంకారం నశిస్తుందా, ఎప్పుడు వీడు నన్ను సంపూర్ణంగా శరణాగతి చేస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు పరమాత్మ. ఎప్పుడైతే సంపూర్ణంగా మనోవాక్కాయ కర్మలతో నువ్వు ఆ స్వామిని ప్రార్థన చేస్తావో ఆనాడు ఆయన ఒక్క నిమిషం కూడాను వెయిట్ చేయడు మన కోసం. మరి మనము భగవంతుణ్ణి ఆ ప్రార్థన చేయటానికి గజేంద్రుడికి వెయ్యి సంవత్సరాలు పట్టిందండి. మనలో ఉండేటువంటి అహంకారం కూడా మనకి అదే విధంగా వెనక్కి లాగుతూనే ఉంటుంది, లాగుతూనే ఉంటుంది మనల్ని. పరమాత్మని పొందింపజేయటంలో అహంకారమే పెద్ద గోడ. ఈ అహంకారాన్ని నాశనం చేసుకున్న నాడు స్వామి మన దగ్గరికి రావటానికి ఒక్క క్షణం కూడా ఆలోచన చెయ్యడు. ఒరే వీడు మనల్ని అడగటానికి వెయ్యి సంవత్సరాలు పట్టింది కదా, ఇంకో వెయ్యి సంవత్సరాల తర్వాత వంద సంవత్సరాల తర్వాత వీడిని మనం రక్షిద్దామని చెప్పి అనుకోడు. మరుక్షణమే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆఖరికి తన నుదుటి మీద జుట్టును కూడా సవరించుకోలేదట ఆయన. ఎంత చక్కగా చెప్తున్నాడు. తన భార్యనేదో బతిమిలాడుతున్నట్ట, ఆమె కొంగును కూడా అలా పట్టుకునేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే లక్ష్మీదేవి కూడా ఆయన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆ కొంగు పట్టుకొని ఉంటే మరి పరిగెత్తగా ఏం చేస్తుందండి ఆమె మాత్రం.
అంటే అంత భక్త తత్పరత ఉంటుంది స్వామికి అనే విషయాన్ని మనకి ఎంత చక్కగా ఈ గజేంద్ర మోక్ష ఘట్టం ద్వారా తెలియచేశారో. మనలో ఉండే అహంకారానికి సంపూర్ణ ప్రతీకమైనటువంటి ఆ ఘట్టం ఇది మనకి భాగవతంలో కనపడేది. ఆ విధంగా ఈ అహంకారమైనటువంటి అహంకార పూరితులమైన మన గురించి తెలియచేస్తూ గోదాదేవి మరికొన్ని విషయాలు స్వామిని వర్ణిస్తూ ముందుకు తీసుకొని వెళ్తోంది. అది ఒక చిన్న విరామం తర్వాత తెలుసుకుందాం మనం.